హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. Welcome to Aishuvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇందులో అయితే సండే వ్లాగ్, సాటర్డే వ్లాగ్ రెండు ఉన్నాయండి. సాటర్డే రోజు ఏంటంటే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం. పిల్లల స్కూల్లో బోనాల పండుగ సెలబ్రేషన్ ఉండే, అందుకోసం అయితే వాళ్ళని రెడీ చేస్తున్నా. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చూసి చేసుకోండి. మీరు లైక్ చేస్తే నాకు ఒక చిన్న మోటివేషన్ ఉంటుంది. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న సపోర్ట్ కోసము. ఇదైతే సాటర్డే రోజు అండి. పొద్దున్న అప్పటికే ఎయిట్ అవుతుంది. పిల్లలకి ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు స్కూల్లో ఉండాలా. ఈమెకు సెవెన్ థర్టీకి ఏమో స్టార్ట్ చేసిన, నాకు ఆల్రెడీ ఎయిట్ థర్టీ అయిపోయింది. మళ్ళీ వీళ్ళకు బోనాలు కూడా రెడీ చేయాలన్నట్టు. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసి పొద్దున ఫైవ్కి లేచిన, అప్పటికి నా పని అయితే అస్సలు కాలేదు. పొద్దున ఫైవ్కి లేచి ఇల్లు క్లీన్ చేసి మొత్తం మా ఆయనకు అప్పచెప్పి, ఇంకా పూజ మా ఆయనకు అప్పచెప్పేసిన, పూజ చేసుకోమని చెప్పి, సాటర్డే కదా పూజ చేసుకోమని మా ఆయనకు అప్పచెప్పేసిన. ఇంకా నేనైతే వీళ్ళని చూసుకుంటున్నా అన్నట్టు. ఇక వీళ్ళని తొందర తొందర రెడీ చేసుకొని నెక్స్ట్ పోయి బోనం చేయాలన్నట్టు. బోనం అంటే ఏం లేదని, బోనం కుండలు ఉంటాయి కదా, అవి రెడీ చేయడమే అంతే. వీళ్ళకైతే ఇప్పుడు ఇంకా రెడీ అవుతుంది అన్నట్టు. అప్పటికే దీక్షకు రెండు మూడు డ్రెస్సులు చేంజ్ చేసిన, ఏది సెట్ అవుతలేదు అనేసి జ్యువెలరీస్ కూడా చేంజ్ చేస్తూనే ఉన్నా. అంటే ఏది సెట్ అవుతుందా అని చూసుకొని వేయడానికి కోసము, ఒకదానికి ఒకదానికి మ్యాచింగ్ అవ్వట్లేదు అన్నట్టు చాలా వరకు చేంజ్ చేసుకుంటూనే వచ్చిన. ఏంటంటే నాకు ఈ ఆడపిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి బాగా రెడీ చేస్తా. ఇప్పుడు ఏంటంటే పిల్లల స్కూలు ట్యూషన్ అనే వరకు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే బాగా రెడీ చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలకు స్కూలు ట్యూషను అనే వరకు టైం వాళ్ళకు ఉండట్లేదు కూడా. స్కూల్కి స్కూల్ యూనిఫామ్ అయిపోతుంది, ట్యూషన్కి నార్మల్గా వచ్చి వన్ అవర్ ట్యూషన్కి వచ్చి తిని పడుకోవడమే కదా, అంత రెడీ చేయడం అంత వీలు అవ్వట్లేదు కూడా. ఇక నెక్స్ట్ అయితే పెద్ద ఆమెది అయిపోయింది, ఇంకా చిన్న ఆమెది. వీళ్ళని ఎలా రెడీ చేసినానైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మా పిల్లలు అయితే ఏ రకంగా ఉన్నారా అనేసి, బాగున్నారా అని. ఇంకా చిన్న ఆమెను తొందర తొందర రెడీ చేసేస్తున్నా, టైం అయిపోతుంది అన్నట్టు. చిన్న ఆమె తొందరనే అయిపోతుంది, పెద్ద ఆమెదే కొంచెం నాకు టైం పడుతుంది. ఎందుకంటే ఆమెకు ఆమెకు చాలా వరకు టైం స్పెండ్ చేస్తా, చిన్న ఆమె తొందరనే అయిపోగొట్టేస్తా. అది ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి అట్లనే అలవాటు అయిపోయింది. ఇక తొందర తొందర అది మా చిన్న ఆమె ఫోటో టోటల్ లుక్ అన్నట్టు ఇది. పెద్ద ఆమె, వీళ్ళిద్దరు ఇంకా రెడీ అయిపోయారు. ఇక తొందర తొందర పోయి ఇంకా బోనాలు. అప్పటికి మా ఆయనకు కొన్ని చెప్పిన అన్నట్టు, కొన్ని టిప్స్ అయితే చెప్పిన, ఈ రకంగా చెయ్యి అని అయితే మా ఆయనకు చెప్పిన. ఇక మా రాజేష్ అయితే పాపము అప్పటికి పసుపు అంతా చల్లి నూనె పెట్టి ఇట్లా చెయ్యు అని. మాకు ఇంతవరకు అయితే బోనం రెడీ చేయడం నాకు రాదు, నేను ఎప్పుడు బోనం చేయలే కాబట్టి నాకు రాదు. తర్వాత నేను వచ్చి ఆయన వచ్చి ఓన్లీ చుక్కలే పెట్టిండు అన్నట్టు. తర్వాత నేను వచ్చి దాన్ని ఫుల్ఫిల్గా ఫుల్గా ఇట్లా కుంకుమలు పెట్టేస్తున్నా అన్నట్టు. కానీ ప్లాన్ అయితే వేరే విధంగా ఉండే.
సర్లే ఏదైతే అది అయింది అనేసి ఎట్లనో అట్లా చేసి పంపించేసిన. అట్లయినా కానీ స్కూల్లో అందరు బోనాల కన్నా మా పిల్లలే బాగున్నాయి అంట. మా వాళ్ళు వచ్చి చెప్పిర్రు, మమ్మీ మన బోనాలే మంచిగా ఉన్నాయి మమ్మీ అనేసి. ఇంకా లోపటైతే ఏం లేదు, చూస్తుర్రు కదా ఖాళీ కుండలే అవి. దాంట్లో యాపకొమ్మలు గుచ్చి ఇంకా పెట్టిస్తున్నా అన్నట్టు. ఏ యాపాకులు తెంపుకొని వచ్చిండు. ఫుల్ వర్షం అండి అసలుకి. ఆ బోనాల పండుగ సాటర్డే రోజు సండే రోజు పడుతూనే ఉంది వర్షం, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది అసలుకి. దానికి తీరికనే లేదు. మా వాళ్ళు అయితే మొత్తం పాపం తడిసిపోయి తడిసి వర్షంలోనే ఆడిరంట స్కూల్లో కూడా. ఇంకా చూస్తుర్రు కదా, అది ఆడంతా క్లీన్ చేయాలి మళ్ళీ. ఆల్రెడీ మళ్ళీ బెడ్రూమ్లో అంతా క్లీన్ చేయాలి. ఆడంతా సా సామాన్లు తీసి జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ తీసి ఇది సెట్ అవుతుందా అది సెట్ అవుతుందా అనేసి అయితే తీసుకుంటూ తీసుకుంటూ వేసిన. అవన్నీ క్లీన్ మళ్ళీ నాకు వన్ అవర్ పట్టింది అవన్నీ ఎక్కడిదక్కడ చదురుకోవడం కోసం. ఇంకా మొత్తం అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే బోనాలు ఎత్తుకొని పోతుర్రు. వాళ్ళ ముఖంలో సంతోషమే వేరు ఉంది అసలుకి, ఇక బోనం ఎత్తుకున్నాం అనేసి. ఇదైతే సండే రోజు అండి. ఇంకా నేను గుడికైతే ఏం వెళ్ళలేదు సండే రోజు, నాకు బాగాలేకుండే. సండే రోజు కూడా ఫుల్ వర్షము. ఆ జాతరలో అయినా అట్లయినా మస్తు మంది వచ్చి చూసిర్రు ఆడ. ఇంకా చాలా వరకు తక్కువనే ఉన్నారు పబ్లిక్. ఈసారి అయితే మస్తు అయింది అసలు. వర్షం అయితే కొంచెంసేపు ఆగినా మంచిగా అనిపిస్తుండే, కానీ వర్షం అస్సలు ఆగలేదు. ఇంకా నేను అక్కడికి వెళ్ళలేదు, మా రాజేష్కే చెప్పిన తీసుకురమ్మని వీడియో. ఇది అమ్మవారు అండి, ఇది ఇదైతే అమ్మవారు అండి. అందరం అందరు దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడైతే మొత్తం లైటింగ్స్, మొత్తం డీజే బాక్సులు, బ్యాండు ఎన్ని రకాలు పెట్టిర్రో అసలుకి. ఈసారి అయితే అన్ని రకాలు పెడితే వానతల్లి అయితే అసలు కొంచెంసేపు కూడా రెస్టే తీసుకుంటలేదు, కంటిన్యూగా పడుతూనే ఉంది. ఆమెకి ఏమనిపించిందో తెలియదు, పడుతూనే ఉంది. అమ్మవారిది అయితే మండపం ఎంత బాగా అలంకరించిర్రో, అదే రథం లాంటిది ఎంత బాగుంది అమ్మవారు అయితే మస్తు అనిపించింది నాకు. నేను నార్మల్గా అక్కడ వెళ్ళి కార్లో వెళ్తుంటే చూసిన మస్తు అనిపించింది. ఇంకా వీళ్ళు వేషాలు వేసేటోళ్ళు కొంతమంది, ఒక ఇద్దరు లేడీస్ అట్లా డ్యాన్సర్లు వాళ్ళు వచ్చిర్రు. ఇంకా సింగర్స్ కూడా వచ్చిర్రు, ఇద్దరు సింగర్స్ వచ్చిర్రు. పెద్దపుల్లి ఈశ్వర్ పెద్దపుల్లి ఈశ్వరు, ఇంకొక ఆమె ఎవరో వచ్చింది, నాకు అంత పెద్ద ఐడియా లేదు. మంచిగా ఎల్ఈడి పెద్ద స్క్రీన్ పెట్టిర్రు, మస్తు ఉండే అసలుకి ఈసారి. కానీ నేనైతే ఎప్పుడు దీనికి కానీ దసరా కూడా చాలా బాగా అవుతుంది, కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి పూజ కూడా చాలా బాగా అవుతుంది. కానీ నేను అయ్యప్ప స్వామి పూజకు మాత్రం అటెండ్ అవుతా, ఏ వేరే దానికైతే ఎక్కువ నేను వెళ్ళను. ఈసారి అయితే నేను వెళ్ళొద్దని వెళ్ళలేను. పోతురాజు పోతురాజులు వాళ్ళ డ్యాన్సులు ముగ్గురు నలుగురు పోతురాజులు ఉన్నారు. కొన్ని అయితే ఫాస్ట్ పెట్టేసిన. ఇదైతే అమ్మవారు ట్రాక్టర్ మీద, మళ్ళీ ఇంకొక అమ్మవారు, అమ్మవారే ఇంకొక అమ్మవారు కదా, అదే అమ్మవారు కానీ ఇది వేరే రకమైంది. చిన్న మండపం మండపం ఏమో ఇట్లా శిల్పం లాంటిది, ఇది బొమ్మ లాంటిదేమో పెట్టిర్రు. మంచిగా అనిపించింది ఈ అమ్మవారు కూడా. లైటింగ్ డిస్కో లైట్ పెట్టుడికేమో అది క్లారిటీగా రాలే. వాళ్ళు సింగర్స్ చూడండి, బ్లాక్ శారీ కట్టుకుంది కదా ఆమె సింగరు. ఆమె పేరు నాకు అంత ఐడియా లేదు, నేనైతే ఎప్పుడు చూడలే. ఒక రెండు సార్లు ఏమో ఇన్స్టాగ్రామ్లో చూసినా, నాకు అంత ఐడియా లేదు ఆమె గురించి. ఫుల్ అయితే చాలామంది ఇంక వచ్చిన వాళ్ళు కూడా చాలామంది లేడీస్ జెంట్స్ ఫుల్ డ్యాన్సులు. ఇంకా మా దీక్ష వాళ్ళని కూడా ఆడమన్నారంట, కానీ అక్కడ ప్లేస్ లేదనేసి దీక్ష సిరి అయితే ఆడలేరంట, అక్కడ దాకా వెళ్ళారు. ఇది ఎప్పుడైనా కానండి అమ్మవారిని మోసుకెళ్ళేది ఇవే రెండు పోటేలా, దీన్ని ఏమంటారు, గొర్రెలాగా పెద్దది ఉంటుంది కదా అది, అవే తీసుకెళ్తాయి అన్నట్టు. కానీ ఇందులో పోతురాజులు మాత్రం ఆడిన డ్యాన్సులు మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించింది. హోల్ సిటీలో అయితే చాలా వేరే రకంగా ఉంటుంది. హోల్ నేను ఇంతకుముందు ఉన్నది హోల్ సిటీ, హోల్ సిటీలో పోతురాజులు అయితే నాకు మస్తు అనిపిస్తారు, మంచిగా అనిపిస్తుంది అక్కడ వాళ్ళది. పెద్ద పులి ఈశ్వర్ ఆడ సింగర్, అది చాలా బాగా అనిపిస్తుంది. కానీ వీళ్ళ డ్యాన్స్ ఏందో అదేందో అంత డిఫరెంట్ డిఫరెంట్ అనిపించింది నాకు. ఇదైతే ఘట్టాలు ఎంత పెద్దగా ఉంది చూడండి, మస్తు అనిపించింది. ఇదైతే కిరాకున్నది అసలుకి. ఇంకా వీళ్ళు నోట్లో అది కిరోసినో ఏదో పోసుకొని ఊదుతున్నారు. అక్కడ మనుషుల మీదికి వచ్చి వచ్చి ఊదుతున్నారు. చాలా డేంజర్ కదా అది అసలుకి, నాకు డేంజర్ లాగా అనిపించింది. ఏదో సరదా కోసం చేస్తున్నారు కానీ వాళ్ళకే కానీ ఎవరికైనా కానీ ఎవరికైనా ఏదైనా జరిగితే అది మనకే కదండి ప్రాబ్లము. అసలు వాళ్ళు ఎట్లా ఊదుతున్నారో చూడండి. వీళ్ళందరూ అమ్మవారి వేషాలు అవి వేసుకున్న వాళ్ళు.
ఇంకా చూస్తురు కదా వీళ్ళు, అంటే నేను కొంచెం ఫాస్ట్ దాంట్లో పెట్టిన, మరీ స్లోగా పెడితే మీకు చూడడానికి కొంతమంది స్కిప్ చేస్తూ చూస్తారు కదా, అందుకోసమని నేనే ఫాస్ట్ పెట్టేసిన, తొందర తొందర చూసేటట్టు. మీరు స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, స్లోగా దాన్ని చూసుకుంటేనే చాలండి, అదే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కానీ వాన అయితే అసలు నాన్ స్టాప్గా పడుతుందండి. ఆ రోజైతే ఒక ఐదు నిమిషాలు ఏమో ఆగింది అంతే. ఇది చూస్తున్నారు కదా, నోట్లో కిరోసిన్ పోసుకొని, నేను ఒక రీల్లో చూసిన ఇన్స్టాగ్రామ్లో, అట్లా ఊదుతుంటే ఆయన నోటికి వచ్చి మంట అంటుకుంటుంది, అది చూసిన ఒకసారి. కానీ అదే దానివల్ల ఎందుకు అంత రిస్క్ అనిపించి అనిపించింది. అంటే ఇది ఏ పనిలోనైనా రిస్క్ ఉంటుంది, కానీ మరీ అట్లా అగ్నిదేవత అగ్నిదేవతతోటి ఆటలు ఎందుకు అనిపించింది నాకు. కొన్ని పదాలు కరెక్ట్ పలకడానికి రావు. ఇంకా ఇదైతే అక్కడ డిస్కో లైట్కి క్యా వీడియో అనేది అంత క్లారిటీగా రాలేదు, కొంచెం అక్కడక్కడ ఇదిగా పోయింది. చూస్తున్నారు కదా ఇంకా సైడు ఇదైతే ఏముంది తెలుసా, పెద్ద స్క్రీన్, దానికి ఇట్లా అమ్మవార్లు వస్తున్నారు. మస్తు అంటే మస్తు అనిపించింది. సైడ్లలో బోనాలు కిరాకుండే అసలుకి. నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం నేను చూడడం ఇదైతే మా పోచంపల్లిలో. మస్తు అనిపించింది. ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక చిన్న సపోర్ట్ కోసమే సబ్స్క్రైబ్ అడగడము, ఓకేనా. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. ఏం లేదు, ఒక చేయి తీసుకు ఆడ లైక్ కొడితే అయిపోతుంది. Thank you for watching.